వచ్చినానే
కన్న కొడుకు నానా నేను వచ్చినానే.
ఇక కొడకరారా కొడుకో బల్లని రాజా.
కొడకా
కొడుకురారా కొడుకా బల్లాని రాజా,
కుమారా బల్లన్ని రాజా.
కొడుకురారా కొడుకా బల్లాని రాజా.
కన్న తండ్రి చూడు కృష్ణశీల మహారాజు కన్న కొడుకును చూసేవారు కొండంత సంబరం అనిపిస్తుంది. నా బిడ్డ ఇంద్రవతి పెళ్లికి నా కొడుకు అత్తడో రాడో అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తానా. తెల్లారితే నా బిడ్డ పెళ్లికి నా కొడుకు అండొచ్చిందని కొండంత సంబరపడతా ఉన్నాడే. కొడకా కొడక బల్లని రాజా, కొడకా
సైలెంట్ ఉండాలి.
ఆ
నీ ప్రయాణం మంచిగా జరిగిందా నాన్న?
ఏ చిటి, ఇక్కడ కథ ఇక్కడనే అర్థమవుతుంది, సైలెంట్ ఉండాలి.
ఏయ్
చెప్తాను, ఎవరన్నా నొల్లి పెట్టిల్లు అనుకో మంచిగా ఉండదు ఇక.
కొడకా నీ ప్రయాణం మంచిగా జరిగిందా నాన్న?
నాయనా నాయనా పోయిన ప్రయాణం బాగానే జరిగింది.
ఆ ఆ
నీ అత్తమామ నీ బామ్మర్దులు మంచిగా ఉన్నారా నాన్న?
నాయనా మా అత్త మామ నా బామ్మర్దులు అందరూ బాగానే ఉన్నారు.
ఆ
కానీ నాయన నేను ఒక మాట అడుగుతా చెప్తావా నానా?
ఆ
కొడకా అడగవలసిన మాట అయితే నువ్వు అడుగు, అడగరాని మాట అడిగి నా మనసు బాధ పెట్టకు, నీ మనసు చిన్నబుచ్చుకోకు నాన్న.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నాయన ఏదో మాట కాదు, పచ్చని పచ్చని పందిరి వేసినావు, తోరణాలు కట్టినావు, లైట్లు పెట్టినావు, డెకరేషన్ వేసినావు. నాయనా మన ఇంటి ముందుకు ఒక్కనాడు కూడా ఇంతమంది జనాలు రాలేదు.
ఆ
ఇలా ఉష్కబొత్త రాలకుంటే మన ఇంటి ముందర జనాలు ఉన్నారు.
ఆ
నాయనా నాయనా కృష్ణదేవరాజా, మన ఇంటిలోన ఏం పండుగ చేస్తానవే నానా? కొడుకు లేని పండుగ, కోడలు లేని పండుగ, మన ఇంటిలోన ఏ పండుగ చేస్తానవే నానా?
కొడకా మీరు లేని పండుగ నేనేం చేస్తారా? నీ తోడ పుట్టింది కూడా పెరిగింది నా బిడ్డ ఇంద్రవ్వ.
నా చెల్లె ఇంద్రవ్వ.
నీ చెల్లెకు పెళ్లి చేస్తానా నాన్న?
ఏంది
నీ చెల్లెకు పెళ్లి చేస్తానరా,
నా తోడ పుట్టిన చెల్లె, నా చెల్లె దేవతకు పెళ్లి చేస్తారా? పెళ్లి చేస్తారా?
పెళ్లి చేస్తానా బిడ్డ.
శబాస్. మన బావది ఎవరు నానా?
మీ బావ దేవురో కాదురా, ఇంద్రమహేంద్ర నగరమేలేటోడు రాజు నీలసేన మహారాజు. ఆ తల్లి నీలవతి గర్భాన లేక లేక కలిగిండు లోక సుకుమారుడు ఒక కొడుకు. ఆ పిలగాని పేరు ఇంద్రశీల మహారాజు.
అబ్బా శబాస్ నాయన. పేర్లు అంటే ఒకట్లా కలవాలి. నా చెల్లె పేరు ఇంద్రవతి, నా బావ పేరు ఇంద్రసేన మహారాజ్, నా పేరు బల్లాన్ రాజు, నా భార్య పేరు భాగ్యవతి. పేర్లు అంటే ఒకట్లా కలవాలి. ఓ మల్లక్క, సల్మక్క, రాజయ్య, పోషయ్య అని కలిస్తే మరి పేర్లు మంచిగానే ఉన్నాయి కానీ మరి వరకట్నం ఏ పడిస్తాండో కదా అడిగినవన్నీ కావాలి ఫస్ట్.
తెలుసుకోవాలి.
వరకట్నం మరి మన ఆయన మా చెల్లెకి ఏ పడిస్తాండో మరి అది తెలుసుకోవాలి ఫస్ట్. నాయన చెల్లె పెళ్లి చేస్తానన్నావు, నీకు ఇష్టమే నాకు ఇష్టమే. మరి చెల్లె వరకట్నం ఏ పాటి ఇస్తానని ఒప్పుకున్నావు నాయన బావకు?
కొడకా, మనకు రాజ్యం లేదా, దేశం లేదా, ఎండి లేదా, బంగారం లేదా నానా? లక్షల డబ్బున్నది, కోట్ల ఆస్తున్నది నాన్న. ఏ ఆడపిల్లని కన్నా తల్లిదండ్రులైనా అనుకుంటారు రా. ఏడు లవతలకి ఆ బిడ్డని ఎత్తిలగ్గం చేసినాడు. ఆ బిడ్డ అవమానంగా బతకాలి, ఇంటి అవగారింటికి ఆశపడకుండా బతకాలని అనుకుంటారు రా. కొడకా, నీ చెల్లె ఇంద్రవతికి నేను ఏమిస్తానని ఒప్పుకున్నా నానా?
ఏ పాటిస్తాను?
ఏడు కోట్ల రూపాయలు ఇస్తానని ఒప్పుకున్నా నానా.
ఆ
డబ్బు
ఏడు కోట్లు
ఆ.
డబ్బు
డబ్బు, మనీ క్యాష్.
ఓరు గాయలోడా, అన్ని ఒకటే.
ఆ రాజురా పైసలు పోతానని
పైసలాను పైసలాను సపడేక
ఏడు కోట్ల రూపాయలు. ఇంకా ఆ
ఇరవై మళ్ళ ఇత్తడి, ఎనభై తులాల ఎండి,
పోతుంది ఇక.
ఆ
అరవై తులాల బంగారం, కాలు కడిగిన కాడ
ఆ
నేను దగ్గర పడుతుంది ఇక.
కలర్ టీవీ, అలగవేని కాడ అరతక్కెడ బంగారము.
ఆ ఆ
ఒకవేళ మీ బావ ఇంద్రసేన మహారాజుకు మనం ఇచ్చే కట్నం నచ్చలేదంటే మన కుండబడిన నిండు రూపాయి రాజ్యంలోకి వెళ్ళి అర్ధరాజ్యం నీకుంచిన అర్ధరాజ్యం నీ బావకు రాసిచ్చిన నాన్న.
కూర్చో ఇక.
అవ్వా అర్ధరాజ్యం రాసిస్తానని అడుగుకుంటాడా? అవ్వా ఏడు కోట్ల రూపాయలు, ఇరవై మళ్ళీ ఇత్తడి, అరవై తులాల బంగారం, అర్ధరాజ్యం.
ఓరు వారి కొట్టుకోకురా, సొట్టు పోతుంది.
నాకే అర్ధరాజ్యం ఉంచిండట. అంటే నేను ఆడదాన్ని అనుకుంటానా? వాడు గాజులు వేసుకుంటాను అనుకుంటానా?
వేసుకోరాదురా.
ఏయ్ నాయనా, ఇవాళ చెల్లె పెళ్లి చేద్దామంటే నాకు ఇష్టమే నీకు ఇష్టమే, కానీ ఏడు కోట్ల రూపాయలు బావకు పోవద్దు. అబ్బో వాని బావంటే బావా చెల్లె చెల్లె ఇంద్రి ఇంద్రి నా గండాలు ఉద్యోగానే లంచముండా నాయనా. ఏడు కోట్ల రూపాయలు చెల్లె పోవద్దు, ఇరవై మళ్ళీ ఇత్తడి పోవద్దు, అరవై తులాల బంగారం పోవద్దు, దానికి అర్ధరాజ్యం పోవద్దంటే ఈ పెళ్లి రద్దు అయ్యిరా రామో రామ
ఈ వెళ్ళిన రామ రామ
రామ రామ కోదండ రామ రామో రామో.
రామ రామ
ఆ రద్దు చేసి మాటలాడుమా రామో రామా. ఇక సెల్ల మీద మన్ను పోయనే రామో రామా. ఇక సెల్ల మీద దుమ్ము పోయనే రామో రామా.
ఇక వీని మీద
ఇక నా మీద దుమ్ము పోయనే. నా మీద ఎందుకురా?
ఓ మరి చెల్లె మీద ఎందుకురా?
ఏమిరా నాయన కృష్ణశైల రాజా, ఈ ఏడు కోట్ల రూపాయలు ఇరవై మళ్ళీ ఇత్తడి అరవై తులాల బంగారం అర్ధ రాజ్యం ఇచ్చినాక నేను ఆడదాన్ని అనుకున్నా కాదు లేసుకుంటాను, అర్ధ రాజ్యం పట్టుకొని ఏలేదందుకు ఇవాళ చూసినావా చెల్లె పెళ్లి రద్దు అయ్యి, ఇక చెల్లె పెళ్లి రద్దు అయ్యిరా రామో రామా.
ఏయ్ చెల్లె పెళ్లి రద్దు చేయరా
కొడుకా కొడుకా తోడబుట్టిన
ఆ
అంటే ఈ కొడుకు లేడనుకున్నావా,
చెల్లె
ఆ ఆ
ఈ కోడలు లేదనుకున్నావా? కొడుకు లేకుండా కోడలు లేకుండా నువ్వు పెళ్లి ఖాయం ఎట్లా చెప్తావు లంచ కొడకను?
ఆ
మీరు మాట్లాడకున్నా గుణం చెడగొట్టకురు మీరు ఫస్ట్.
అయినా ఈ కొడుకు లేడు.
ఈ కొడుకు లేడనుకున్నావు, కొడుకు లేడనుకున్నావు, కొడుకు చచ్చిండు అనుకున్నావా?
ఆ ఈ కొడుకు లేడనుకున్నావు, ఆ కొడుకు చచ్చిపోయాడు అనుకున్నావా, దినాలు వెళ్ళి అనుకున్నావా?
దినాలు వెళ్ళా మూడు వద్దులు వద్దు, ఐదు వద్దులు వద్దు, తొమ్మిది వద్దులు వద్దురా,
నీకు అవన్నీ చేసి దండగరా,
పెళ్లి రద్దు చేయి.
పైసలు ఖర్చు అయితే.
పదే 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 తోడబుట్టిన చెల్లె ఇంద్రబాబు పెళ్లి చేస్తానంటే అదనపు ఆడిదానికి గంత కట్నం ఎట్లా ఒప్పుకున్నావురా?
ఇయ్యవచ్చునా అవన్నీ ఇయ్యవచ్చునా?
అదనపు ఆడిది అండుగుండల్లో ఉండేది, తొడిగితే కాలుకుంటది, ఇడితే పంచకుంటది, దమ్మడి ఉడకలు బుక్కి ఆడిదానికి గంత కట్నం ఎట్లా ఒప్పుకున్నావురా అంటాడు కొడుకు ఇంద్ర ఆ బల్లని రాదు.
ఆ ఆయ్ ఆయ్ ఆ
కొడకా ఏ తోడబుట్టిన అన్నయ్యని అంటాడు రా, నా చెల్లె బతకాల నా చెల్లె బతకాలని ఏ తోడబుట్టిన అన్నకైనా ఉంటది కొడకా.
ఆ ఆ
ఇలా నీ చెల్లెకు పెళ్లి చేస్తానంటే నీకు ఇంత కోపం వస్తుందా?
ఆ
నీ అత్తగారింటి కంచెలు తెచ్చిన కట్నం ఏమన్నా నా బిడ్డకి ఇత్తన్నారా
ఆ
ఓ నా అత్త మాత పాచాను నువ్వు, నా అత్త దేవత, నా మామ దేవుడు,
ఆ ఆ
నా బామ్మారులు దేవుళ్ళు అనుకోవాలి వాళ్ళు.
ఆ
నా అత్త మామ పాట, నా అత్తదోలు నా మామతోలు అధికను.
ఆ ఆ
కొడకా? లోకం మీద చూస్తలేమారా?
ఆ
అవ్వయ్య సంపాదించిన డబ్బు లేకున్నా, అవ్వయ్య సంపాదించిన భూములు జాగలు లేకున్నా తోడబుట్టిన చెల్లె ఇంటి మీద ఉంటే ఏ బదనాం వస్తుందో అని తోడబుట్టిన అన్నదమ్ములు ఓగయ్యకు జీతం ఉండి పెళ్లి చేసిన అన్నదమ్ములు ఎంతమంది లేరు నానా.
ఆ ఆ ఆ
నేను ఆడపిల్లను కన్న తండ్రి నేను ఓ పూట తిని ఓ పూట ఉపాసం ఉండి కొడక కూలో కైకిలో వేసి కష్టపడి సంపాదించిన కట్నం నా బిడ్డకి ఇస్తానంటే పెళ్లి రద్దు అయ్యన్నమాట నీ నోటికి వచ్చింది నానా.
ఆమె నా పార్టీ అనుకోవాలి, పది రూపాయలు ఇచ్చిపోతాను పెళ్లి రద్దు చేయని.
కొడకా ఎన్ని మాటలు చెప్పిన ఎన్ని మాటలు చెప్పిన పెళ్లి రద్దు చేయి రద్దు చేయమంటాను.
ఆ కొడుకు
నువ్వు అవునన్నా కాదన్నా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా నా బిడ్డ ఇంద్రవతి పెళ్లి చేస్తారా?
ఏయ్ చెయ్యొద్దండనా,
నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా నా బిడ్డ పెళ్లి చేస్తాను అంటానా?
పెళ్లి చేయొద్దు, పెళ్లి రద్దు చేయి.
నేను చేస్తాను అంటానా? నువ్వు రద్దు చేయమంటే నేను రద్దు చేయరా, నా బిడ్డ పెళ్లి చేస్తాను అంటానా?
కొడుకా బల్లాని రాజని అత్తగారింటి గంజలు తెచ్చిన వరకట్నంతో నా బిడ్డ పెళ్లి చేస్తానని, నీ సంపాదించిన నా బిడ్డ పెళ్లి ఘనంగా చేస్తానన్నవా నాయనా? కన్న కొడుకు రారాని కోపం వచ్చింది. ఓ ఓ అమ్మా ఎర్రకాలం తిండే అన్నారా?
రెక్కలు రామన్నారా. ఇక గిరగిరా తిప్పిండే రానారా. ఇక అతనికి కొట్టిండు రానారా. ఇక ఏమింత పదమురా రామన్నారా. ఇక ఎద మీద పెట్టిండు రానారా. ఏమిరా ఏడు కోట్ల రూపాయలు అరవ కట్టబడి కూలి ఏది నాలుగు ఏది నేను కట్టబడి సంపాదించిన నా రెక్కలు బొక్కలై బొక్కలురా.
వీని రెక్కలు పొక్కలైతానే ఇక.
ఏమిరా నాయనా, ఆ దొంగ ముండకు పెళ్లి రద్దు చేయండి, పెళ్లి రద్దు ఏ ఘనంగా ఎత్తనంటానవరా. ఇవాళ చూసినావా నీ దబ్బున పెళ్లి చేస్తా, పెళ్లి చేసి దాని దాని ఇంటికి పోతా. నా బామ్మరిది చూసినా నా బామ్మరిది వస్తాడు వాడు నా కాళ్ళ కాడ కూసోమంటాడు. ఏదో నీ తీసుకొచ్చి పెళ్లి చేసినాం అనుకో మనం, నా బామ్మరిదైన శ్రీమంతుడు వస్తాడని నా కుర్చీ ఇచ్చి నా కుర్చీలో కూర్చోమని వాడు నా కాళ్ళ కాడ కూర్చోవాలరా వారి. ఇవాళ నేను వారి ఇంటి వారి వారి కాళ్ళ కాడ కూర్చోవన్నా, ఇవాళ నీ వారి కాళ్ళ కాడ కూర్చుంటే నా బిరుదు పోదారు వారి. ఏమిరా ఇక ఈ పెళ్లి రద్దు అయ్యిరా రామ ఓ రమాయ్ రద్దు అయ్యి
ఇంకా కొడుకు బల్లని మహారాజు కాదురా.
పేదోనికి ఇచ్చి పెళ్లి చేద్దాం.
ఏమిరా నాయనా కృష్ణశీల మహారాజా, ఆడిదానికి పోడిదానికి కంత కట్నం ఎట్లిత్తనన్నవని పెళ్ళి ఎట్లా చేస్తానవని నాయనా గిరగిర విప్పి ధరణి కేసి కొట్టి ఏనుగంత పాదం తీసి ఎద మీద పెట్టి తొక్కినవ నానా. ఓ కొడుక బల్లని రాజ, నువ్వు ఈడు మీద ఉన్నవానివి రా కొడుకో, నేను ఈడు చచ్చిన వాణ్ణి నానా.
నన్ను కొడుకానకురా నువ్వు అసలే.
నీ ఎనగంత పాదం తీసి నా ఎద మీద పెట్టి తొక్కుతే నా అరవై ఆరు గిరక సారి మొక్కలు కిటకిట ఇరుగుతానై నానా. నేను నీ కాళ్ళు మొక్కుతా కొడుక, ఓ కొడుకా కొడుకా,
ఓ కోత కొడకా, ఓ కొడకా, పొక్కలు పొక్కలు ఏం కాదు. ఏయ్
నేను నీ కాళ్ళు మొక్కుతా కొడుకా, ఓ కొడుకా, వద్దన్న మాటలు కొడుకా, ఓ కొడుకా, ఇక నీ నోటికి ఎట్లా వచ్చెనురా ఓ కొడుకా, ఇక నా బిడ్డగాడ విన్నారా ఓ కొడుకా, ఓ కొడుక రాజా, తోడబుట్టిన చెల్లకు పెళ్లి చేస్తానంటే నీకు ఇంత కోపం వచ్చిందా నాయనా?
ఏయ్ వచ్చిండ్రా. ఏయ్ కొడుకు ఎవరని కొడుకు దొంగ ముండ ఇంద్రి,
ఆడపిల్లని కన్నా ఏ తల్లైన అనుకుంటారు, ఏ తండ్రి అయినా అనుకుంటారు రా. నా బిడ్డని ఆడపిల్ల రా కొడుకో.
నా గడ్డాన్ని పుట్టినవే.
నా పిల్లను నా బిడ్డను అయ్య చేతులు పెట్టాలి, కాళ్ళు కడగాలి, నా బిడ్డ అవనంగా బతకాలని ఏ తల్లిదండ్రులైనా అనుకుంటారు నానా. ఓ కొడుక బల్లని రాద, కన్న తండ్రన్న కనికరం లేకుండా రా కొడుక. ఏనుగెత్త పాదం తీసి నా ఎద మీద పెట్టి నొక్కుతా.
ఏయ్
ఓ కొడుక, అందుకే అన్నారు రా కొడుకో, నాకు తొలసూరు కొడుకు పుట్టినాడు, నాకు కొడుకు పుట్టిండు, నాకు కొడుకు పుట్టినాడు కొండంత సంబరపడ్డరా కొడుకో.
నా కొడుకు
అడ్డబాబలు ఉన్నప్పుడే కొడుకులు అని గడ్డాలు మీసాలు వచ్చినాక ఇవునోడి కొడుకులు అంటారు నానా. ఓ కొడుక బల్లని రాజా, చిన్ననాడు నాకు కొడుకు కలిగిందని ఒక పంట చేను మీద రైతుకి ఎన్ని ఆశలు ఉంటాయో, కడుపులో పుట్టిన కొడుకుల మీద తల్లిదండ్రులకి ఎన్ని ఆశలు అన్నారు రా.
ఏమిరా?
పంట పండుతుంది, నా బాకి తీరుతుంది, నా అప్పు తీరుతుంది రైతు ఎంత ఆశ పడతాడో, ఎదిగిన కొడుకు బుక్కెడు అన్నం పెట్టి సాదుకుంటాడని తల్లిదండ్రులు అనుకుంటారు నానా. కొడుకు నీ కాళ్ళు మొక్కుతా కొడుక,
ఏయ్
కొడుకా,
కొడుకా
ఓ కొడుక బల్లని రాజా, కాళ్ళ కాడి కచ్చిన పేరు కాశీ అయిన దొరకదురా కొడుక.
కొడుకు ఎవరని కొడుకు?
ఎత్తిపోయిన నాకు ఏడేళ్ళ కాదన్నారు రా కొడుకు. నా బిడ్డ ఇందిరమ్మ ఆడపిల్ల రా కొడుక, నీ తోడబుట్టిన చెల్లెరా కొడుక. కొడుకా నీ చెల్లె ఇందిరమ్మ బడి పోయి అర్ధగంట సేపు ఇంటికి రాకపోతే నా చెల్లె రాలేదు, నా చెల్లె రాలేదని చెల్లెతో చూసినవు రా కొడుక. ఆనాటి ప్రేమలేమైపోయినాయి రా కొడుకో.
ఓ అది పుట్టకున అయిపోవు.
ఇవాళ తోడబుట్టిన చెల్లె మీద నీకు కింద కోపం వచ్చిందా? చిన్ననాడు నా కొడుకు కింద నడితే మట్టి అంటున్నదని నా ఎద మీద నడక నేర్పుకున్నారా కొడుకు. ఇవాళ కాలుతోని నన్ను దానము చేయితోని కొడతానవా నానా?
భూతాలను
నీకు బుద్ధి ఎవరు చెప్పారు కొడుక? ఓ కొడుకా,
ఏయ్
ఎవరు చెప్పారు కొడుకా కొడుకా
బుద్ధి చెప్పిన ఇల్లు బూడిది కొట్టంగాను, సాలు చెప్పిన ఇల్లు తావడి కొట్టంగాను రా కొడుకో.
నాకెవర్రా బుద్ధి చెప్పేది?
చిన్ననాడు నా కొడుకు కింద నడితే మట్టి నా మెడల మీద ఎత్తుకొని నిన్ను సాదుకున్నరా నాయనా. నేను నడక నేర్పుకున్నరా కొడుక.
నేను దాదమని అన్నా అనరా నేను?
ఈ కన్న తండ్రి కనికరం లేకుండా కాలు తోడి నన్ను దారము చేయి తోడి కొడతారు రారా.
కాలుతోని రందమున్నడే రామో రామా, చెవితోని ఏయ్ చెవితోని కొడతా ఉన్నాడే దేవినాయమ్మ. ఏమిరా నాయనా, చెల్లె పెళ్లి నేను అసలే రద్దు అయ్యారంట. పోతాను చెల్లె అంటే నేను చెల్లె కాదు, అది చేతి బీరకాయ అది నాకు. ఏమిరా పెళ్లి రద్దు అయ్యి అంటే ఆడదాన్ని లెక్కెడతానవురా. పెళ్లి ఖాయంగా ఈ కొడుకు గుర్తుకు రాలేదా, ఈ కోడలు గుర్తుకు రాలేదా నీకు నాయనా? ఇవాళ నీకు నీకన్నా బుద్ధి లేకున్నా అవ్వలంజ కన్నా సిగ్గుమానం ఉండద్దారా వారి.
అబ్బా, కన్న తండ్రిని ఎన్ని దెబ్బలు కొట్టినా ఎన్ని మాటలన్నా తండ్రికి బాధ అనిపించలేదే. మరి ఈడు మీద ఉన్నోడు కొడుకు, ఈడు వచ్చినోడు తండ్రి. ప్రేమ కులం ఎరగది, ఆకలి రుచి ఎరగది, కోపం ఆయం ఎరగది. ఆయ పట్ల దెబ్బ తాకి నా ప్రాణం పోతే కొడకా, నా బిడ్డ అయ్యలేని బిడ్డ అయితే రాని కాలు మొక్కిన కనికరం.